క్రైస్తవ జీవితం అనేది క్రైస్తవ జీవితం అనేది అంటే ఒక సైనికుడితో పోల్చబడింది, రణరంగంతో పోల్చబడింది, లేకపోతే రణరంగం వంటిదని చెప్పాడు. క్రైస్తవ జీవితం మూడోది, నెంబర్ త్రీ, క్రైస్తవ జీవితము క్రైస్తవ జీవితము రణరంగం వంటిది. రణరంగం అంటే యుద్ధరంగం, యుద్ధంలో దిగామన్నమాట. రణరంగం వంటిది. దీన్ని ఇందాక కంఠస్థ వచనంగా చదువుకున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పది నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. రణరంగం అంటే యుద్ధరంగం. అప్పుడు యుద్ధంలోకి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారండి? యుద్ధంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? పోరాటం చేయాలి కదా, చేయరా? పన్నెండవ వచనం చదవండి, ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. అంటే అంటే మనం ఏం చేయడానికి ఉన్నామైతే ఇప్పుడు పోరాటం అనేది పోరాడుతున్నాము, అది విషయం. పోరాడుచున్నాము ఎవరితో అనేది అక్కడ రాశాడు, పోరాడుచున్నాము అంటే సైనికుడు ఎప్పుడు కూడా యుద్ధరంగంలోకి దిగిన తర్వాత ఖాళీగా ఉంటాడా? ఆ ఉండడు. యుద్ధరంగంలో ఎంతసేపు ఉన్నాడో అంతసేపు కూడా యుద్ధం చేస్తూనే ఉండాలి. ఒకవేళ అతని దగ్గర తుపాకో అతని దగ్గర కత్తో పక్కన పెట్టేసి ఇలా నిలబడ్డాడు అనుకోండి, ఏం చేస్తాడు? అవతల వ్యక్తి వచ్చి చంపేస్తాడు, అంతే, అయిపోయినట్టు అతని జీవితం. యుద్ధరంగంలో ఉన్న వ్యక్తి నాలుగు దిక్కులు చూడాలి. ముందు నుంచి ఎవరు వస్తున్నారు, వెనక నుంచి ఎవరు వస్తున్నారు, పక్క నుంచి ఎవరు వస్తున్నారు, ఈ పక్క నుంచి ఎవరు వస్తున్నారు, అసలు అతను వేసుకున్న వస్త్రం అన్నీ చూసుకోవాలి. కాబట్టి పోరాటం పోరాడుచున్నాము అనే సంగతి చర్చిలోకి వచ్చిన వారికి అందరికీ తెలియాలి. నేను పోరాటంలో ఉన్నాను, నేను పోరాడుతున్నాను, నా జీవితం అంతా పోరాటమే. అక్కడేం చెప్పుకున్నాము మొదటి విషయంలో? పందెములో ఏం చేస్తున్నాం? పరిగెత్తుతున్నాం. రెండోది ఏం చెప్పుకున్నాము? అమర్చుకోవాలి. అది రోజు చేయవలసిన పనే, అమర్చుకోవడం. ఉదాహరణకి వంటింట్లోకి వెళ్ళిన వారు ఆ ఆ రోజు వంటింట్లోకి వెళ్తారు, అమర్చుకుంటారు, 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 అలా తయారు చేసుకునే ఉంటారు. అలాగే ఆ క్రైస్తవ జీవితం అనేది అమర్చుకునేది, మంచి గుణాలు అమర్చుకునేది, గుణములను అమర్చుకునేది. గుణములు అమర్చుకోవటం వల్ల సంపూర్ణతలోనికి సాగిపోతాడు, ఎందుకంటే తొట్టిల్లడు కాబట్టి. పందెములో ఉన్నాను అనుకుంటే అది ఒక గొప్ప గమ్యం అనుకుంటే అది ఇంద్రియ నిగ్రహమును, ఆ ఇంద్రియాన్ని నిగ్రహ ఇంద్రియ నిగ్రహమును ఆ పొందుకుంటూ కొనసాగుతూ ఓర్పు సహనంతో కొనసాగుతూ వెళ్ళవలసిన చోటుకి వెళ్ళిపోతాడు. మూడో క్రైస్తవుడు తాను ఆ, తన జీవితాన్ని గ్రంథం ఏం చెప్తుందంటే ఒక రణరంగంతో పోల్చింది. నువ్వు ఎప్పుడైతే బాప్తిజం తీసుకొని అడుగు పెట్టావో యుద్ధ రంగంలో దిగిపోయావు. అక్కడ జాగ్రత్త గమనించండి, ఏదైనా యుద్ధము అమ్మ యుద్ధం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. ఒకవేళ ఎవరైనా యుద్ధం చేస్తున్నారనుకోండి, ఆ రాజుగారు ఏం చేస్తారంటే కొంతమందిని పంపించి అవతల దేశాన్ని పంపించి, ఇగో మేము యుద్ధానికి వస్తున్నాము, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్తారు. అయితే అతను అంటాడు, అయితే మీరు యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, ఏ స్థలంలో చేసుకుందాం ఒకసారి చెప్పండి అంటాడు. పలానా చోట్లకు మీరు వచ్చేయండి, పలానా చోట్లకు మేము వచ్చేస్తామని అక్కడ మాత్రమే యుద్ధం చేసుకుంటారు. కానీ ఈ ఆత్మీయ జీవితంలో, ఈ క్రైస్తవ జీవితంలో ఈ రణరంగం ఎలాంటిదంటే పడుకొని లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు యుద్ధరంగమే. అర్థమైందండి ఆదినాన్న గారు? అర్థమవుతుందా? ఈ క్రైస్తవ ఇప్పుడు మీరు ఉదయాన్నే లేచారు, ఉదయాన్నే లేచిన వెంటనే ఆ అమ్మగారు అంటారు, ఎందుకు ప్రార్థన చేసావు అని మొదలు పెడతారు. మీరేం చేస్తారు? ఏ చేసుకోవద్దు అంటావు, స్టార్ట్ చేస్తారు యుద్ధం. ఓడిపోయారా గెలిచారా? మీరు ఓడిపోయారు ఆవిడ దగ్గర. అలాగనమాట. అంటే యుద్ధం లేచినప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. నారాయణ గారు అంతేనా? మీరు డ్యూటీకి బయలుదేరి పారిపోతూ ఉంటారు మామూలుగాను. మామూలుగా అప్పుడు ఏదైనా అవ్వలేదు అనుకోండి, బాక్స్ అవ్వలేదు అనుకోండి, మీరు ఎలాగుంటారు అప్పుడు? ఫైర్ అవ్వరా? ఏం నిన్ను ముందు లేవమని ఎందుకు లేవలేదు అంటారా? మీరు ఓడిపోయారు అంతే. అపవాది తంత్రాలండి అవే. ప్రతి జీవితంలోని ఉదయం నుంచి రాత్రి పండుకునేంత వరకు ఒకళ్ళు దుప్పటి మాసిపోయింది అనుకోండి, అప్పుడే కేకలు స్టార్ట్ అయిపోతాయి. రాత్రి పడుకునే ముందు గొడవ. ఏమిటంటే ఇవంతాను? అంటే యుద్ధ రంగంలో మనం ఉన్నాము. ఎవరితో వ్యవహరిస్తున్నా వారిలో ఎవరైనా దూరిపోయి వారు మనతో మాట్లాడుతునేటప్పుడు ఆ వ్యక్తి నన్ను రెచ్చగొడుతున్నాడా, ఆ వ్యక్తి నన్ను ఏం చేయబోతున్నాడు, నాకు నష్టం చేయబోతున్నాడు అనే సంగతి ప్రతి క్రైస్తవుడికి తెలియాలి. ఈరోజు మనల్ని ఎలాగైనా అపవాది తన కడుపులోనికి, అందుకే అన్నాడు కదండి, ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వలె మన ఇంటి వాకిటి నిలబడ్డాడట అపవాది. కావున ఎవరి ద్వారానైనా మనల్ని ఏం చేయాలనుకుంటాడంటే ఓడించాలనుకుంటాడు. ఎందుకంటే మనం ఉన్నది ఎందులోనంటే యుద్ధ రంగంలో ఉన్నాము. కాబట్టి యుద్ధ రంగంలో ఉన్న క్రైస్తవుడికి పోరాటం పోరాడుచున్నామనే సంగతి తెలియాలి. అందుకే పన్నెండో వచనంలో చెప్పాడు, వచనం పన్నెండులో ఆ మాట చెప్పాడు. ఏమన్నాడు చదవండి ఒకసారి. యాలి అనగా మనము పోరాడుతున్నామనే సంగతి గమనించాలి. అది పాయింట్. అది మనం పోరాడుతున్నాం, మనం పోరాటంలో ఉన్నాము. ఎంతవరకు ఉంటుంది పోరాటం అంటే నిన్ను పెట్టిలో పెట్టినంత వరకు ఉంటుంది, సమాధిలో పెట్టినంత వరకు ఉంటుంది. పోరాటంలో నువ్వు ఓడిపోకూడదు, నువ్వు గెలవాలి. అప్పుడు రెండో రెండో సంగతి ఏమిటంటే అందులోనే పోరాటానికి మనకు అవసరమైనది ఏంటంటే అక్కడ చెప్పాడు సర్వాంగ కవచము. అక్కడ ఉంది చూడండి, మనకు ఏది అవసరము? సర్వ అంగాలను కప్పే కవచాన్ని సర్వాంగ కవచం అన్నాడు.
సర్వ అంగాలను అంటే సర్వాంగ కవచం అంటే మామూలుగా పో మామూలు సైనికులు ఎంతవరకు అక్కడ బూట్ వేసుకుంటారు, ఎంతవరకు ఏదో పొడవుగా కట్టుకుంటారు, ఈ చిన్న భాగంలో కూడా ఏదో క్లిప్పులు వేసుకుంటారు, ఇక్కడి నుంచి తొడ వరకు ఏదో లోపల కట్టేసుకుంటారు, ఇక్కడి నుంచి ఇక్కడ బెల్ట్ పెట్టేసుకుంటారు, ఇక్కడి నుంచి ఇంతవరకు మైమరు ఉంటుంది అంటే ఇక్కడ ఏదో కవచం లాంటిది వేసేసుకుంటారు, ఈ ఈ వీటికి ఏవో గ్లౌజులు వేసుకుంటారు, ఇక్కడి నుంచి ఇంతవరకు ఏదో వేసుకుంటారు, ఈ ఇక్కడ కూడా ఏదో కట్టుకుంటారు, తర్వాత ఈ మొత్తం టోటల్గా దీని అంతటికి శిరస్త్రాన్ని వేసేసుకుంటారు. ఖాళీ చిన్నది కూడా ఉండదు. మీకు అందరికీ బాగా తెలుసు, గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళిన దావీదు కేవలము అంటే ఆయనకు ఒక్క ఒక చోట ప్లేస్ ఉంది, ఖాళీ ప్లేస్. ఏంటి ఎక్కడ ఉందమ్మా? ఇక్కడ ఉందమ్మా, చిన్న ఖాళీ ఉందంతే. ఈ చిన్న ఖాళీలో కొట్టాడు ఆయన, చిన్న ఖాళీ అది, మిగతాదంతా కవచమే. ఏంటంటే అందుకే అడుగుతాడు సౌలు, అంటాడు, ఏమయ్యా నువ్వు యుద్ధానికి వెళ్తాను అంటున్నావు, ఆ కవచం వేసుకోకుండా వెళ్తే ఓడిపోతావే అని అంటే, నాకు ఆ ఆఖరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు సౌలు యొక్క బట్టలు తీసుకు అంటే సౌలు యొక్క యుద్ధ వస్త్రాలు తీసుకొని ఆ సైనికుడు యుద్ధ యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు ఏవైతే ధరించుకుంటాడో ధరించుకునేవి ఆ సౌలు యొక్క వాటిని ఎవరికి వేశారు? దావీదుకి వేశారు. కానీ దావీదు నాకు వద్దని తీసేశాడు తీసేశాడు. గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు వడిసి పట్టుకొని ఒక రాయి అందులో పెట్టి ఇసిరి కొడితే కరెక్ట్గా ఈ నుదుట మధ్యలో తగిలింది ఆయనకి, చచ్చిపోయాడు ఆయన. పాయింట్ ఏంటంటే యుద్ధ రంగంలోకి వెళ్ళే వ్యక్తికి ఖచ్చితంగా ఏముండాలి? కవచం ఉండాలి. సర్వాంగ కవచం అంటే అర్థం ఏంటంటే అన్ని అంగాలను కప్పే కవచం అని అర్థం, అంతే. ఈరోజు ప్రతి క్రైస్తవుడికి సర్వాంగ కవచాన్ని ఎవరిస్తున్నారు? మనం వేసుకునేవి కాదు, దేవుడు ఇస్తున్నాడు. ఆ సర్వాంగ కవచాన్ని గురించి వివరించాడు ఇక్కడ పది పద్దెనిమిదిలోని. అప్పుడు మనం ఒకసారి చూద్దాం, చూడండి అక్కడ మాట్లాడుతున్న మాటలు. మనకు సర్వాంగ కవచం అవసరం. అప్పుడు సర్వాంగ కవచ కవచాన్ని ఎవరి దగ్గర నుంచి పొందాలి చెప్పండి అమ్మ? ఎవరి దగ్గర నుంచి పొందాలి? నేను నీతిగా బ్రతుకుతాను, నాకు దేవుడు అవసరం లేదని ఎవరు అనకండి. మనం బ్రతకలేం అలాగా. మనం ఖచ్చితంగా నీతిగా బ్రతకాలంటే బాప్తిజం తీసుకోవాలి మొదట, అతను ఇచ్చినవన్నీ పొందుకోవాలి. అంతే తప్ప నేను బాప్తిజం తీసుకొని రక్షణ తీసుకుని చర్చికొచ్చి వెళ్ళిపోతాను పర్వాలేదంటే అంత మాత్రాన మనం ఆ ఆ శత్రువులను ఓడించలేము. కాబట్టి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం దేవుడి దగ్గర నుంచే పొందాలి. అది మొదటి సంగతి. ఏంటంటే దేవుని యొద్ద నుండి పొందవలెను. ఎవరి దగ్గర నుంచి? ఒకసారి ఎవరైనా పదో వచనం చదవండి.
ఆ, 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 ఆయన యందు, ఆయన యందు అనే మాట ఉందా అక్కడ లేదా? ఏమండి, ఆయన యందు అనే మాట ఉందా? ఆయన యందు అనే మాట ఎలాగ అర్థమైంది మనకి? ఎవరికి ఉంటుందా కవచం? ఏమండి, ఎవరికి ఉంటుందండి? ఆయన యందు ఉన్నవారికి కవచం అది. ఆయన యందు లేకపోతే కవచం లేదు. ఆయన యందు అని అన్నాడు. అందుకే పదకొండవ వచనం చదవండి. పదో వచనం చదివారు కదా, పదకొండవ వచనం చదవండి. ఆ, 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 ఆ. ఎవరిచ్చన్నాడు? అది అండర్లైన్ చేసుకోండి. దేవుడిచ్చే తప్ప, ఏమండి మా ఇంటి పక్క వాళ్ళు ఉన్నారండి, చాలా మంచి వాళ్ళండి, వాళ్ళు బాగుంటారండి, వాళ్ళు ఏ తప్పు చేయరండి అని అనొచ్చు మీరు. కానీ పాపము చేయకుండా బ్రతకాలంటే, పరిశుద్ధంగా బ్రతకాలంటే, సంపూర్ణతలోనికి సాగాలంటే దేవుడే ఇవ్వాలి తప్ప ఆ కవచాన్ని మనమేదో సొంతంగా ఎక్కడా సంపాదించుకోలేము. అది మార్కెట్లో దొరకదు కూడా. అది విషయం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, దేవుని యొద్ద నుండే పొందాలంటే ఈ ఈ విషయాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలంటే, మా ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా రక్షణ పొందాలి. మా ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా, నేను నా భార్య రక్షించబడాలి. నేను నేను నా కుటుంబం అంతా నా బిడ్డలు రక్షణ పొందాలి. ఎందుకంటే రక్షణ పొందితే ఎవరిస్తారు కవచం? దేవుని యొద్ద నుండే రావాలి కవచం. అందుకే అక్కడ అంటున్నాడు ఆయన యందు అనే మాట వాడాడు. ఆయన యందు దేవుడిచ్చు అన్నాడు. పదమూడవ వచనం చదవండి. దేవుడిచ్చు అన్నాడు. ఆ ఆ ఆ ఆపత్కాలమందు, ఆపద్దినమందు వాడిని ఆ ఆ ఆ ఆ మళ్ళా ఏమన్నాడు పదమూడవ వచనంలోని? ఆ దేవుడిచ్చు అన్నాడండి. అంటే మీకు అర్థం అవ్వాలి, విషయం ఏంటో చెప్పుకున్నా అర్థం కావాలి. ఒక వ్యక్తికి అపవాదిని జయించగలిగే శక్తి కావాలి అంటే, ఒకవేళ సంపూర్ణతలోనికి సాగిపోవాలంటే ఖచ్చితంగా ఎవరివ్వాలి ఆ కవచాన్ని? అది గుర్తించుకోండి. అలాగైతేనే మనం శక్తిమంతులు అవుతాము. నాకు దేవుడు అవసరం లేదు అని అంటే లేదు. నాకు దేవుని వాక్యం అవసరం లేదంటే లేదు. నాకు సంఘం అవసరం లేదంటే లేదు ఆ కవచం. మనమందరం పోరాడాలి. మనం పోరాడుతున్నాము. ఏ రంగంలో ఉన్నా మనం? అక్కడైతే పందెపు రంగం, ఇక్కడైతే యుద్ధ రంగం. గమనించండి, పందెపు రంగంలో ఉన్నవాడు పందెం అలా పరిగెత్తుతూనే ఉండాలి, యుద్ధ రంగంలో ఉన్నవాడు యుద్ధం చేస్తూనే ఉండాలి. రెండు రంగాల్లో ఉన్నాం మనం. కాబట్టి యుద్ధ రంగంలో ఉన్నవారికి తండ్రి నాయనా నాకు ఈ యుద్ధం చేయటం, ఈ యుద్ధంలో గెలవటం నాకైతే శక్తి లేదయ్యా, నువ్వే శక్తి నువ్వు.
అది దేవుడు తోడు లేకపోతే, మీకు ఒక విషయం చెప్తాను చూడండి, జాగ్రత్తగా నా వైపు చూడండి. దేవుడి శక్తి లేకపోతే యెరికో పట్టణం మీదకి వెళ్ళిన ఇశ్రాయేలు ప్రజలు గెలిచేశారు. చాలా గొప్ప పట్టణం. దేవుడి శక్తి ఎంత గొప్పదో చెప్పమంటారా? వాళ్ళు యెరికో గోడ చుట్టూ ఎన్నిసార్లు తిరిగారు అందరూ కలిసి? మొదటి రోజు ఒక మారు, రెండో రోజు ఒక మారు, మూడో రోజు ఒక మారు, నాలుగో రోజు ఒక మారు, ఐదో రోజు ఒక మారు, ఆరో రోజు ఒక మారు, ఏడో రోజు ఏడు మార్లు తిరగగానే ఏడో రోజు ఏడో మారు తిరిగేటప్పుడు ఆ గోడ అలాగా కూలిపోయింది. వీళ్ళందరూ ఆ గోడ మీద నుంచి ఎక్కి, ఆ పడిపోయిన కూలిపోయిన గోడ మీద నుంచి ఎక్కి లోపలికి వెళ్ళిపోయారు. అదే యుద్ధం. అంటే దేవుడు ఏదైనా ఆజ్ఞాపిస్తే అలా చేస్తే, దేవుడు చెప్పినట్లుగా చేస్తే యుద్ధంలో గెలిచేస్తాం. తర్వాత పాయింట్, ఆ తర్వాత చిన్న పట్టణం ఉంది, హాయి పట్టణం. హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్తే ఏమైందో తెలుసండి? ఏమైంది? వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోవడానికి కారణం ఏమిటి? ఆకాను శప్తమైన దాన్ని తీసుకొచ్చాడు. దేవుడు చెప్పింది కాకుండా, దేవుడు ఇచ్చింది కాకుండా నేను దేంతోనైనా నేను సాధిస్తాను అనుకుంటే సాధించలేము. అందుచేత ప్రతి మనుషుడు కూడా భూమి మీద ఉండేటప్పుడు ఏం చేయాలి అంటే, నాయనా నువ్వు ఇచ్చిన రక్షణ నాకు కావాలయ్యా, నువ్వు ఏర్పాటు చేసిన సంఘంలో ఏ సంఘమైనా పర్వాలేదండి అని ఎప్పుడూ చెప్పుకోవద్దు. ఎక్కడుంది సంఘం గురించి మాట్లాడమనండి ఎవరినైనాను, ఎక్కడుందో చెప్పండి, చెప్పమనండి ఒక్క మాట అయినాను. ఏముండదు. ఎన్నో ప్రసంగాలు చేయొచ్చు విశ్వాసం గురించి, భక్తి గురించి, భయం గురించి అన్నీ చెప్పగలరు. సంఘం గురించి ఎవరైనా ఒక పాఠం చెప్పమనండి, ఏ సంఘస్థుడైనాను. మా సంఘం బైబిల్లో ఉన్న సంఘమైన చెప్పమనండి. క్రీస్తు తాను స్థాపించిన సంఘం బైబిల్లో ఉంది. కావున దేవుడిచ్చినదే వాక్యం దేవుడిచ్చాడు. ఇప్పుడు కవచం కూడా ఎవరివ్వాలి? ఆయన ఇచ్చిన కవచాన్ని వేసుకుంటే గనుక యుద్ధంలో జయించగలం తప్ప నువ్వు ఎక్కడి నుంచో తెచ్చుకున్న కవచం నువ్వు వేసేసుకొని జయిస్తానంటే అవ్వదు. నాకెవరో చెప్పారు, మహానీయుడు చెప్పాడు, ఆ మహానీయుడు చెప్పినట్టుగా ఉన్నాను కాబట్టి ఇగో కరెక్ట్గా బ్రతుకుతున్నాను అనడానికి లేదు. ఒకవేళ నువ్వు జయించాలంటే ఇదిగో కవచం ఉండాలి. నువ్వు శక్తిమంతుడు అవ్వాలంటే ఆ సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఎందుకంటే నువ్వు యుద్ధ రంగంలో ఉన్నావు, యుద్ధ రంగంలో ఉన్నావు. ఒకవేళ ఆ కవచం లేకుండా బయటికి వెళ్ళిపోతున్నావా, ఓడిపోతావు, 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 ఓడిపోతావు. మళ్ళా నువ్వేమనుకుంటావు అంటే గెలిచేసాను అనుకుంటావేమో, అది నీకు తెలియదు. అది విషయం. అందుచేత ప్రియ సహోదరి సహోదరులారా, పోరాటం పోరాడుచున్నామనే భావన నాకుంది. మనకు సర్వాంగ కవచం అనేది ఆల్రెడీ దేవుడు సిద్ధం చేసి ఉంచాడు. ఆ సర్వాంగ కవచం అనేది ఎవరి దగ్గర నుంచి పొందుకోవాలి? దేవుడిచ్చిన వరం అండి అది మనకి, దేవుడిచ్చిన వరం. అందుచేత ఈరోజు రక్షించబడ్డానంటే గొప్పగా చెప్పుకోవాలి, నాయనా నాకు రక్షణ ఇచ్చావయ్యా, ఎంత భాగ్యం, ఎంత భాగ్యం.
కాబట్టి రక్షణ పొందుకోవటం, తర్వాత పొందవలెను. తర్వాత మనం దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని పొందుకున్న తర్వాత దాన్ని ఏం చేసుకోవాలంటే ధరించుకోవాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును కవచమును ధరించుకొనవలెను. ధరించుకొనవలెన మాట ఉందండి బైబిల్. అందులోని ఏ వచనంలో ఉంది? పదమూడు లాస్ట్లో ఉంది. ధరించుకొనుడి, ఇంకా ఉంటుంది, ధరించుకొనుడి. ఇప్పుడు ఇందాక దావీదు స్టోరీ చెప్పినప్పుడు అతను ధరించుకోకుండా వెళ్ళిపోయిన దేవుని శక్తి చేత అతను జయించేశాడు. అది భౌతికమైనది. కానీ ఈరోజు ఒకవేళ ఒక వ్యక్తి ధరించుకోలేదనుకోండి, ఏవి అతనిచ్చిన సర్వాంగ కవచాన్ని రాస్తాము, అది ధరించుకోకపోతే యుద్ధంలో ఓడిపోతాడు, రంగ రణరంగంలో నిలబడలేడు. అందుకు ధరించుకోవాలి. ఒకటి, పోరాడుచున్నాను, నాకు కవచం కావాలి, ఆ కవచం దేవుడి దగ్గర నుంచి పొందాలి, దేవుడిచ్చిన కవచాన్ని ధరించుకోవాలి, ఆలస్యం చేయకూడదు, ధరించుకోవాలి. ఇప్పుడు తర్వాత చదవండి. అప్పుడు అతను పద్నాలుగో వచనం నుంచి ఆ కవచం గురించి వివరిస్తున్నాడు. ఆ ఆ ఆ సత్యము అనే దట్టి, అనే దట్టి అండి. ఇది దేనికట? నడుముకు, నడుము కట్టుకోవాలి. నిన్న వారం పాఠం చెప్పుకున్నాం కదా, సత్యం సంకుచితమైనది, సత్యాన్ని కట్టుకో, సత్యాన్ని నడుము కట్టుకో. రెండోది ఆ ఆ నీతి. మైమరువు అంటే ఏంటి? షీల్డ్ అన్నాడు ఇంగ్లీష్లో. అనే మైమరువు అంటే కంఠం దగ్గర నుంచి నడుము వరకు కట్టుకునేది నీతి అనే మైమరువు. తర్వాత ఆ, ఆ, సిద్ధ మనస్సు, సమాధాన సువార్త అయిన సువార్త అయిన సిద్ధ మనస్సు, సిద్ధ మనస్సు. ఆ తర్వాత జోడు తొడుక్కోవాలి పాదాలకు, పాదములకు. నాలుగు చదవాలి. డాలు, విశ్వాసమనే డాలు పట్టుకోవాలి, డాలు. ఐదు ఆ, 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 ఆర్పుటకు. తర్వాత ఆ, ఆ, రక్షణ శిరస్త్రాణం, హెల్మెట్, శిరస్త్రాణము ధరించుకోవాలి. తర్వాత ఆత్మ ఖడ్గము, వాక్యమైన ఆత్మ ఖడ్గము. తర్వాత చివరిగా అన్నీ చేసా, అన్నీ వేసుకున్న తర్వాత ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. చివరిలో ప్రార్థన. అప్పుడు ఈ సత్యము, నీతి, వాక్యమనే ఆత్మ ఖడ్గం ఇవన్నీ కూడా కలిస్తే దీన్ని ఏమన్నాడు? సర్వాంగ కవచం అన్నాడండి. అది చెప్పాడు. కాబట్టి ఈ సర్వాంగ కవచాన్ని తొడుక్కోవటం వల్ల ఎవరికి మేలు? క్రైస్తవుడికి మేలు, అంతే. ఈ క్రైస్తవుడు రణరంగంలో ఉన్నాడు, యుద్ధం చేస్తున్నాడు, గెలవాలంటే అతను ఖచ్చితంగా అది ఉండాలి. అది ఉంటే అతను గెలుస్తాడు. అప్పుడు ఎంతలోకి సాగిపోతాడైనా? అదండి. అంటే సంపూర్ణతలోకి సాగాలంటే యుద్ధం చేసుకుంటూ వెళ్ళాలి, యుద్ధం చేసుకుంటూ వెళ్ళాలి, యుద్ధం చేసుకుంటూ వెళ్ళాలి. యుద్ధంలో లేననుకోకూడదండి. నాకేంటి ఈ పరిస్థితి, నాకేంటి ఇబ్బంది, నాకేంటి ఇరుకు, నాకేంటి కష్టం అనుకో అనుకోకూడదు. నీకు రోజు ఏదో ఒక ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే నువ్వు వెళ్ళే స్థలం మామూలు స్థలం కాదు, చాలా గొప్ప స్థలంలోకి వెళ్ళబోతున్నావు. కావున నీకు ఏది ఉండదు. నాకు మామూలుగా హ్యాపీగా ఉండాలండి, అన్ని ఆశీర్వాదాలేనండి, అన్ని మేలేనండి, అన్ని లాభాలేనండి, నేను వచ్చినప్పటి నుంచి ఒక్క చిన్న నష్టం జరగలేదు అనొద్దు. మరి యుద్ధంలోకి వెళ్ళిన వ్యక్తికి ఒకవేళ కాలైనా కాలు మీద ఏదైనా దెబ్బ తగలొచ్చు, దేని మీదైనా దెబ్బ తగలొచ్చు, కానీ అతను విజయం సాధించడానికి ఎంతో కృషి చేస్తాడు. సంపూర్ణతలోనికి సాగిపోవాలి మనం. మూడు విషయాలు నేర్చుకున్నాం. ముగింపు ఏంటంటే, ఇప్పుడు ముగించుకుంటున్నాము, చివరి మాటలు. ముగింపు ఏంటంటే, ఒకవేళ ఒక వ్యక్తికి సంపూర్ణతను సాధించాలనే కోరిక ఉండాలి. ఒక శిశువు కానీ ఒకవేళ ఎదగకపోతే మనం ఎంత బాధపడతాము ఏమండి? శిశువు ఎదగకపోతే ఎంత బాధపడతామమ్మా? చాలా బాధపడతాం, ముగించేసుకుంటున్నాం. అలాగే నేను వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత నేను కూడా ఎదగాలి, నేను బాగా ఎదగాలి అనే ఆలోచన మనకు ఉండాలి. ఎదిగే వ్యక్తి ఏమవుతాడంటే సంపూర్ణతలోనికి సాగిపోతూ ఉన్నాడు. శిశువు ఎదగకపోతే ఎంతైతే బాధపడతామో, ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా మనం ఎదగకపోతే మనం బాధపడాలి. అది అది మనం చూసుకోవాలి. తర్వాత ఈ సంపూర్ణతలోనికి సాగిపోవటం అనేది, నేను అలా సాగిపోవాలనే కోరిక నాలో ఉండాలి, కోరిక ఉండాలి. ఉదాహరణకి ఒక యవనస్తుడు ఉన్నాడు అనుకోండి, ఆ యవనస్తుడు ఎలాగా ఆలోచిస్తాడంటే, తను ఎంత ఎత్తు పెరుగుతున్నాడో, అలాగే తన తల్లిదండ్రులు వారి నాన్నగారు ఎలాగున్నారో అలాంటి పనులు చేయాలని యవ్వన కాలంలో ఎదిగేటప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఆ కోరిక కలిగి ఉంటారు. ఒకవేళ ఏదైనా పని చేస్తే, ఒకవేళ బండి డ్రైవ్ చేస్తే నేను కూడా చేస్తాను నాన్న అని బండి డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఇంకేదైనా అభివృద్ధి చేసుకోవాల్సిన విషయాలు అన్నీ ఎదిగిపోవాలి, అభివృద్ధి చెందాలని వారు కోరిక కలిగి ఉంటారు. అలాగే సంఘంలోకి వచ్చిన తర్వాత కూడా నేను కూడా సంపూర్ణతలోనికి సాగిపోవాలనే కోరిక మనకు ఉండాలి. నేను అలాగే ఉండిపోవాలి, నేను ఎదగకూడదు అని ఏ ఎవ్వరు అనుకోకూడదు. అందరూ అనుకోవాల్సింది ఏంటంటే కోరిక కలిగి ఉండాలి, నేను ఎదగాలి అనే కోరిక నాకు ఉండాలి. అంతేకాకుండా అంతేకాకుండా అపవాది మనకి వేసే ఒకే ఒక బాణం ఏంటంటే నిరుత్సాహం. నిరుత్సాహం అనేది మనలో ఉండకూడదు. ఎప్పుడు ఉత్సాహంగా ఉండి దేవుని సన్నిధిలో నేను ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి, రెండు వేల ఇరవై నాలుగు కన్నా రెండు వేల ఇరవై మూడు కన్నా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నేను బాగా డెవలప్ అవ్వాలి దేవుళ్ళలోని అని ఆ ఉత్సాహంతో మనం కొనసాగించాలి. ఈ పరుగు పందాన్ని కానీ, ఆ లేకపోతే ఆ యుద్ధ రంగంలో కానీ అలా ఉన్నప్పుడు మాత్రమే మనం గెలవగలం. ఒకవేళ ఒక యుద్ధంలోకి దిగిన వ్యక్తి నేను ఓడిపోతాను అనుకుని దిగితే ఏమవుతాడు? ఏమవుతాడండి? ఓడిపోతాడండి. బలహీనంగా అయిపోయి ఏం చేయగలనే ఏం చేయగలను అనుకుని వెళ్ళి అతనికి సరౌండ్ అయిపోతాడు మళ్ళాను. అలాగ అనుకోకుండా నిరుత్సాహపడకుండా గొప్ప కోరిక, నేను ఎదగాలి, నేను సంపూర్ణతలోకి సాగిపోవాలి, నేను సాగిపోతాను, పరిగెత్తాలి, ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా కొద్ది సంవత్సరాలు ఉంటాను, ఓపిక తెచ్చుకోవాలి అనుకోవాలి తప్ప దూరం అయిపోకూడదు. లేకపోతే ఆ ఆ త్రోవలోంచి తప్పిపోకూడదు, ఆ మార్గంలోంచి తప్పిపోకూడదు. అలా తప్పిపోకుండా అందరూ ఉండాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇంతవరకు ఓపిక శ్రద్ధగా విన్న మీ అందరికి కూడా ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్న అందరికీ వందనాలు.